పద్మ అవార్డుల పంపకం చూస్తూ ఉంటే 50% పద్మ అవార్డుల గౌరవం తగ్గిస్తావారు. ఇలా కేంద్ర ప్రభుత్వం ఎవరెవ్వరు అర్హత లేని వాళ్ళకి ఇస్తావు. ఇలా నెల్సన్ మండేలా వర్ణ వివక్ష, జాతి వివక్ష మీద సుదీర్ఘ పోరాటం మహాత్మా గాంధీ గారు ఇలా అహింస మార్గంలో భారతదేశ స్వాతంత్రాన్ని 60 ఏళ్ల పోరాటం తెలంగాణ ఉద్యమం, తెలంగాణ సాధన కోసం డాక్టర్ చెన్నారెడ్డి గారు చేసారు, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు చేసారు, ఎంతోమంది చేసుకుంటూ వచ్చారు.
చేశారు.
కానీ కేసీఆర్ గారు 2001లో మొదలుపెట్టి 2014 వరకు శాంతియుతంగా తెలంగాణను తెచ్చిండు. నెల్సన్ మండేలా గారు, మహాత్మా గాంధీ గారు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వీళ్ళు చేసింది పోరాటం. ఇలాంటి వాళ్ళని గౌరవించాలి. ఒక రాష్ట్ర సాధన కోసం 14 సంవత్సరాలు భుజం మీద వేసుకొని నాయకత్వం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారు ఏం తక్కువ మనిషి?
తెలంగాణ కేసీఆర్ ఒక్కడే తెచ్చిండా?
అరే నాయకుడు మహాత్మా గాంధీ గారు ఒక్కడే తేలే కదా స్వాతంత్ర పోరాటం. నెల్సన్ మండేలా గారి నాయకత్వం, మహాత్మా గాంధీ గారి నాయకత్వం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వం అంతే. ఒకడే ఏం చేయడు, ఒక్కరెవరు చేయరు. అలా నాయకత్వంలో దానిలో ఆయన నాయకత్వం ఉంది కాబట్టి ఇలా తెలంగాణ వచ్చింది. ఆయనకు కూడా భారతరత్న ఇవ్వాలండి, తప్పేముంది?